లోక్సభ సమావేశాలు కొనసాగుతున్నాయి సభలో విపత్తు నిర్వహణ సవరణ బిల్లును కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ ప్రవేశపెట్టారు బిల్లుపై సభలో చర్చ జరిగింది మరోవైపు ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులుడైన వివిధ ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు విమానయాన ప్రయాణికుల భద్రతకు ప్రాముఖ్యం ఇస్తామని డీజీ యాత్ర ద్వారా ప్రయాణికుల వివరాలు గోప్యంగా ఉంటాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు డీజీ యాత్ర యాప్ ప్రయాణికుల వ్యక్తిగత వివరాల గోప్యతకు సంబంధించి ఎంపీ మనీష్ తివారి అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు ఇక కార్గిల్ లో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తామని ఇందుకు సంబంధించిన భూ సేకరణ తదితర అంశాలపై చర్యలు తీసుకుంటామని తెలిపారు ఇప్పటికే ఎయిర్పోర్ట్ నిర్మాణానికి తొమ్మిది పాయింట్ రెండు కోట్లు కేటాయించామని కార్గిల్ నుంచి వివిధ ప్రాంతాలకు విమానాల రాకపోకలకు చర్యలు చేపడతామని వెల్లడించారు ఇదే కాక సభలో పథకాల అమలు వరదల నివారణకు చర్యలు జాతీయ రహదారుల విస్తరణ ఉజ్వల యోజన అమలు సహా పలు అంశాలపై సభ్యుల ప్రశ్నలకు సంబంధిత శాఖల మంత్రులు సమాధానమిచ్చారు ఇష్యూ రేతా పూరా ప్రోటోకాల్స్ ఫాలో భీ కర్ तो उसी के तहत जो एग्जिस्टिंग एयर रनवे की जो लेंथ है वहाँ पे उसके हिसाब से 19 सीटर का ही वहाँ पे लैंडिंग या टेक ऑफ हो सकता है तो उसके तहत जो माननीय सदस्य ने बोला हम पूरी तरह से पूरी लगन के साथ हम प्रयास करेंगे एयरलाइंस के साथ भी बात करेंगे जितना जल्दी हो सके उतना जल्दी हम करना चाहेंगे